నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడు. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఒక ధర్మ సందేహం ఉంది అక్క, మీరు నివృత్తి చేయాలి.
తప్పకుండా.
<laughs> గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళు, అంటే వివాహం అయిన వాళ్ళు, అది స్త్రీ అవ్వచ్చు, పుని స్త్రీ అవ్వచ్చు, లేకపోతే మగవారైనా కూడా రాత్రిపూట ఖచ్చితంగా తినాలి అని లాస్ట్ ఎపిసోడ్ లో మీరు అన్నారు. దాని గురించి ఒక్కసారి ఎలాబొరేటివ్ గా మాట్లాడుకుందాం అక్క. అంటే ఈ రోజుల్లో ఒబేస్ తో బాధపడే వాళ్ళు, ఒళ్ళుతో బాధపడే వాళ్ళు ఖచ్చితంగా డైట్ చేయటం, తినకపోవటం, ఏదో మంచినీళ్ళు మజ్జిగ తాగబడుకోవటం, ఇట్లా రకరకాల ఆస్పెక్ట్స్ ఉన్నాయి. అసలు ఏంటక్క, ఎలాగా దీన్ని ఎట్లా సమన్వయపరచుకోవచ్చు ఎలాబొరేటివ్ గా మీ ద్వారా?
తప్పకుండా చెప్తాను పద్మిని. ఎందుకంటే ఎప్పుడైనా కూడా మనం ఉపవాసం చేసినప్పుడు కూడా ఆడవాళ్ళు అయితే ప్రత్యేకంగా చెప్తున్నా, ఉపవాసము అనేది ఎట్లా ఉండాలి అని అంటే రాత్రిపూట మనం ఎంతో కొంత తినేటట్టుగా ఉండాలి. మొత్తం కంటిన్యూగా తినకుండా ఉంటే దాన్ని లంకణము అని అంటారు.
అవును,
అది ఉపవాసం కిందకి రాదు. లంకణం ఎప్పుడు చేస్తారు? జ్వరం వచ్చినప్పుడు, ఒంట్లో బాగాలేనప్పుడు, లేకపోతే డిహైడ్రేషన్ అయినప్పుడు లంకణం చేస్తారు.
బాగాలేనప్పుడు,
నిజంగా చెప్పాలంటే ఈ ఫ్లూ జ్వరాలు వచ్చిన తర్వాత లంకణం మాటకి ఇది పోయింది. కంపల్సరీ పెట్టాలి, కంపల్సరీ యాంటీబయాటిక్స్ వేసుకునేటప్పుడు తినాలి అని చెప్పడం, దానివల్ల కూడా లంకణం అది కూడా మిస్ అయిపోయింది.
పోయింది.
<laughs>
ఇదివరకేంటి మొత్తం అసలు తినకుండా ఉండేవాళ్ళ?
లంకణం అని అంటే జ్వరం వస్తే అసలు ఏం పెట్టేవారు కాదు, అస్సలు. జ్వరం తగ్గేదాకా ఆహారం ఇవ్వద్దు అని.
అవును, సిస్టమ్ ఎన్నని ఫైట్ చేస్తుంది పాపం.
ఎందుకు? అవును, ఎందుకంటే ఆ జ్వరం ఆ మధ్యాహ్నం అన్న తిన్న తర్వాత పళ్ళు ఊడిపోయిన వాళ్ళు మళ్ళీ పడుకుంటే కనుక జ్వరం అందుకుంటుంది అనమాట.
నిద్ర.
మళ్ళీ వాళ్ళని మాకు పెట్టి మమ్మల్ని కాపాడేవాళ్ళు, నిద్రపోవద్దు నిద్రపోవద్దు అని చెప్పి చిన్నప్పుడు యాంటీబయాటిక్స్ వేస్తాను అనమాట. కాబట్టి అలాంటి ఏ బాధలు లేకుండా ఉండడం అంటే అసలు తినకుండా ఉంటే జ్వరం తగ్గిపోతుంది అని నమ్మకం అన్నమాట.
రైట్.
కాబట్టి అలా రాత్రిపూట కంపల్సరీగా మనం ఎంతో కొంత తినాలి. సరే, తినాల్సి వచ్చినప్పుడు మనం ఏం తినాలి అనేది చక్కగా ఉప్పుడు పిండి చేసుకోవడము, లేదు అంటే గనక ఈ సగ్గుబియ్యంతో ఉప్మా చేసుకుంటారు నానబెట్టిన తర్వాత, అది తినడం అనేది చాలా ఇంపార్టెంట్.
బాగుంటుంది,
ఈవెన్ మహారాష్ట్రలో అయితే మీరు ఏకాదశి నాడు ఉపవాసం ఉంటే కూడా వాళ్ళు పారణ చేయడానికి కూడా సగ్గుబియ్యందే వాడతారు అనమాట.
తేలిగ్గా అరుగుతుంది, హెల్త్కి చాలా మంచిది కదా.
హెల్త్కి చాలా మంచిది. అందులో ప్రోటీన్కి అవకాశం కూడా ఉంటుంది. పల్లీల పొడి అని చెప్పి అన్నీ వేస్తారు వాళ్ళు దాంట్లో.
వేస్తా.
కాబట్టి మంచి ఫుడ్గా చెప్పుకోవచ్చు.
రైట్.
రాత్రిపూట ఆడవాళ్ళైతే మాత్రం పొరపాటును కూడా తినకుండా పడుకోకూడదు. ఉప్పు తగిలిందన్న కనీసం పెరుగన్నం అన్నా అంత ఉప్పేసుకొని తినాలి అనేది చాలా ఇంపార్టెంట్.
తినాలి.
ఎందుకంటే తినకుండా పడుకోవడము అని అంటే అది నిషిద్ధం అనమాట ఆడవాళ్ళు. సరే ఇప్పుడు మరి ఏం తినాలి, డైట్ మెయింటైన్ చేస్తున్నాం కదా, అసలు యాక్చువల్గా అయితే టిఫిన్ తినడం కూడా పొరపాటు, భోజనమే చెయ్యాలి అని అనేవాళ్ళు. ఇప్పుడు అందరికీ టిఫిన్ అనేది చాలా ఇంపార్టెంట్.
అసలు టిఫినే, భోజనం.
నైట్ అనే వరకల్లా టిఫినే, భోజనం అనేది పక్కకు పెట్టేసుకోవాలి. ఎందుకు అని అంటే అప్పుడు వేరు ఇప్పుడు వేరు.
అవును అవును
అప్పుడు 6 నెలల పంట ఉండేది, ఇప్పుడు అలా కాదు కదా, 3 నెలలకే మనకు పంట వచ్చేస్తుంది బియ్యం. ఎంత తొందరగా దాన్ని పండిస్తున్నామో అంత తొందరగా రోగాల బారిని కూడా పడుతున్నాం.
<chuckles> అవును.
కాబట్టి అలా తినకూడదు అనుకుంటే కనుక చపాతీ తినడము, లేదు అంటే కనుక మజ్జిగలో అంత ఉప్పేసుకొని తాగడము చాలా ఇంపార్టెంట్. నిజంగా చెప్పాలి అని అంటే మన భోజనము అనేది 6 లోపల అయిపోతే ఎంత హాయిగా ప్రశాంతంగా ఉంటుందంటే మనకి. నీకు తెలుసా, నేను ఒక 1 మంత్ నుంచి అది ఫాలో అవుతున్నాను. బిఫోర్ 6 o'clock dinner చేయడము. ఏం బాధలు ఉన్నాయి ఏంటి ఇవన్నీ ఏం గుర్తుకు రావు పద్మిని.
<chuckles> ప్రశాంతంగా నిద్ర కూడా పడుతుందా?
మన మైండ్లో చాలా హ్యాపీగా నిద్ర పడుతుంది, చాలా హ్యాపీగా నిద్ర పడుతుంది.
<chuckles>
అయితే మనం తినవలసింది ప్రోటీనిషియస్ ఫుడ్. ఆకలి అనేది వెయ్యకుండా తినాలి మనం తినేది. అంటే ఆరోగ్యకరమైన ఆహారం అనేది చాలా ఇంపార్టెంట్. 6 o'clock తర్వాత ఫుడ్ తీసుకోకుండా ఉండండి, అసలు ప్రశాంతంగా ఉంటుంది లైఫ్. ఏ ప్రాబ్లం వచ్చినా తీరిపోతుంది. ఎందుకు ప్రాబ్లం, ఎందుకు టెన్షన్ పడుతున్నావు అసలు అనే దానిలోకి వచ్చేస్తాం మనం.
బ్యాలెన్స్ వచ్చేస్తుంది. రైట్
తప్పకుండా ఇది మాత్రం పాటించాల్సి.
రైట్. మన పెద్దవాళ్ళు కూడా చెప్పారు, సూర్యాస్తమయం లోపే తినాలి ఫుడ్ ఖచ్చితంగా. పక్షులు కానీ జంతువులు కానీ అన్ని అవే పద్ధతిని ఫాలో చేస్తాయి. మనం ఒక్కలమే <chuckles> సూర్యాస్తమయం తర్వాత లైఫ్లు మొదలవుతూ ఉంటాయి.
<laughs> ఏం చేస్తాము, అది మరీ దారుణం. సూర్యాస్తమయం తర్వాత నిజంగానే కొంతమంది పాపం నైట్ డ్యూటీ.
<laughs> ఆ నైట్ డ్యూటీలు ఓకే, కావాలని 9ంటికి కుక్కర్ పెడుతున్నా అన్నం వండాలి అని అంటే ఎలా ఉంటుంది చెప్పండి? <chuckles>
వేడివేడిగా తినాలి మరి, అప్పుడే వస్తారు ఆఫీస్ నుంచి, వేడివేడిగా తినాలి.
కరెక్ట్ కరెక్ట్.
కాకపోతే ఏంటంటే మీరు ఒక్కటి మాత్రం మనం గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటి అంటే మనం ప్లానింగ్ ఇంపార్టెంట్ చాలా. మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఇవాళ సాయంత్రం మనం ఏం తినాలి అనేది మార్నింగే మనం ప్లాన్ చేసేసుకోవాలి. ఇది తినాలి అనుకున్నప్పుడు అది 6 o'clock లోపల అరేంజ్ అయ్యేటట్టుగా మనం చేసుకోవడము, అది మనం తినడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడున్న ఆఫీస్ వాళ్ళు ఎలా మనం చాలా కష్టపడుతున్నాము సాఫ్ట్వేర్లో అనుకుంటే, మీరు రాసే అల్గారిథం కంటే కష్టమైంది ఏం కాదు ఇది.
కానే కాదు, ఈ ప్లానింగ్ అంతకన్నా చాలా చాలా సులువు.
<laughs> చాలా సులువు.
<laughs>
కొంచెం మన కోసం మనం, మన ఆరోగ్యం కోసం మనం గనక ఒక్క 10 నిమిషాలు వెయిట్ చేసి ఇవాళ మనం ఏం తిన్నాము, 6 o'clockకి మనం బయటకు వెళ్ళిపోతున్నాం కదా, మనం జాబ్లో ఉంటాం కదా, ఏంటి అనేది ఒక్కసారి మీరు ఆలోచిస్తే ఫస్ట్ 4-5 డేస్ వంటింట్లోనే ఉన్నట్టు అనిపిస్తుంది.
డెఫినెట్లీ.
నాకు అలానే అనిపించింది. ఏమిట్రా బాబు ఇదేమిటేట్రా నాయన, పొద్దున్న లేచిన దగ్గర నుంచి వంటింట్లోనే ఉండి సర్దుకోవడమే సరిపోతుంది, అన్నీ తీయాలి, సర్దుకోవాలి, పెట్టాలి, డబ్బాలు మళ్ళీ అన్నీ ఇవన్నీ ఇదేంట్రా బాబు ఇంత అన్నం తింటే పోతుంది కదా అని అనిపిస్తుంది మనకి.
<laughs>
కానీ ఒక 5-6 డేస్ అయిన తర్వాత మీ బ్రెయిన్‌కి అలవాటయిపోతుంది. అంటే అలవాటు లేదనమాట. ఈ నట్స్ అన్ని తీసుకోవడము, పెట్టడము ఇవన్నీ అలవాటు లేదు. ఇంత కందిపప్పు తీయడం, వేయడం, కుక్కర్‌లో పెట్టేయడం.
అంతే, ఇంత పోపేయడం, బాక్స్లో పెట్టడం.
ఫటాఫట్ ధనాధన అయిపోయింది. హాఫ్ అన్ అవర్‌లో అన్నం అయిపోతుంది. ఎలక్ట్రిక్ కుక్కర్‌లో అన్నం, ఇటు పక్క పప్పు, అటు పక్క కూర, ఫ్రై తొందరగా అయిపోతుంది. అలా మనకది అలవాటయింది కాబట్టి అది ఈజీ. ఇది కూడా అలవాటు చేసుకుంటే ఈజీ అయిపోతుంది. మనకి ప్లానింగ్ అనేది తెలిసిపోతుంది. ఈ టైంలో తీద్దాము, ఈ టైంలో చేద్దాము అనేది చాలా చూసుకోవడం. అంటే మీకు ఇంకా ప్రోటీనీషియస్ ఫుడ్ అంటే మన వెజిటేరియన్స్ కంటే కూడా నాన్ వెజిటేరియన్స్ చాలా ఈజీగా తినగలుగుతారు. చాలా ప్రోటీన్ ఉంటుంది వాళ్ళ దాంట్లో అని చెప్తారు. మనకి ఎవరైనా వెజిటేరియన్స్‌కి డైట్ చేయడానికి భయపడతారు.
అవును, deficiency వచ్చేస్తుందని.
Without supplements it's not possible అని అంటారు. కానీ మనం అది గనక అలవర్చుకుంటే అది కూడా పాసిబులే. అంటే కొంచెం మునగాకు, పొన్నగంటాకు ఇలాంటివి మన డైట్‌లో చేర్చుకుంటే గనక సప్లిమెంట్స్ కూడా కొంతవరకు మనం దూరం చేసుకోవచ్చు. అది.
మన సబ్స్క్రైబర్స్ ఖచ్చితంగా మీ డైట్ గురించి అడుగుతున్నారు.
తప్పకుండా నేను చెప్తాను. నేను ఒకటి అచీవ్ చేయాలి. ఆ అచీవ్ చేసిన తర్వాత ఏదైనా కూడా డైట్ విషయం కానివ్వండి, స్విచ్ వర్డ్స్ కానివ్వండి, ఏదైనా కూడా, పూజ అయినా కూడా నేను ఒక్కసారి ట్రై చేసి <laughs> అనుభూతి ట్రై చేస్తే తప్పకుండా సక్సెస్ ఉంటుందండి.
Trial and error and then <laughs> జనాలకు చెప్పడం.
ఎందుకంటే మనస్ఫూర్తిగా మనం చేస్తే దానికి సక్సెస్ అనేది తప్పకుండా ఉంటుంది. అయితే అది చేసేటప్పుడు నేనేం ఫాలో అవుతున్నాను, నేను ఏం నేర్చుకున్నాను, ఎంత సులువుగా చేయగలుగుతాము అనేది చెప్పాలని. అంటే ఒక టీచర్‌గా చెప్పాలనిపిస్తుంది నాకు ఏదైనా కూడా. మనం పర్ఫెక్ట్‌గా ఒక ఎగ్జామ్ రాసేటప్పుడు ఈ సమ్ నాకు అర్థం కావట్లేదంటే ఇది ఇలా గుర్తుపెట్టుకో నీకు అర్థమైపోతుంది.
పర్ఫెక్ట్ గా కూడా బండ గుర్తులు చెప్తారా?
ఆ బండ గుర్తులు చెప్పుకుంటాను.
ఓ సూపర్. <laughs>
మనం తినే నట్స్‌లో కూడా మీకు చెప్తాను. Brazil nuts, almonds, walnuts, pecans ఉంటాయి. అవి ఎలా గుర్తుపెట్టుకోవాలి? ఒక 2 తినమంటారు, ఒకటి 3 తినమంటారు, ఒక 4 6 తినమంటారు. అలా కాదని చెప్పి బాప్ అని గుర్తుపెట్టుకున్నాను నేను. BAWP.
Bob
<laughs> గుర్తు
Bob Bob please Bob అన్నట్టు కాకుండా ఇది మాత్రం బాబ్
బాప్ అని గుర్తుపెట్టుకొని దానికి తగ్గట్టుగా నెంబర్స్ గుర్తుపెట్టేసుకున్నాను అనమాట.
బాబ్. ఓకే,
అట్లా. లేకపోతే రోజు ఆ చార్ట్ తీయడము, ఇదేమిటి ఇట్లా కాదు అనుకుని.
చాట్ చూసుకుంటాం.
ఈవెన్ సప్లిమెంట్స్ కూడా అట్లానే మీకు తప్పకుండా చెప్తాను. మీ అందరికీ చాలా ఉపయోగపడుతుంది ఆ డైట్.
ఎంత చేంజ్ ఉంది అక్క? ఇప్పుడు ఆఫ్ స్క్రీన్ మీ చేంజ్ మాకు తెలుస్తుంది, ఆన్ స్క్రీన్ డెఫినెట్ గా కొంత బొద్దుగానే కనపడతారు ఎవరైనా కానీ, బట్ ఆఫ్ స్క్రీన్ మీరు చాలా చాలా సన్నబడిపోయి ఉన్నారు. ఎట్లా ఉంది? ఇంచుమించు 1 మంత్ అవుతుందా?
27th 1 month అవుతుంది.
27. ఓ,
27th 1 month అవుతుంది.
ఎంత లాస్ అయ్యారు చెప్తారు?
5 kgs loss అయ్యాను.
ఓ <laughs> that's a huge number, <laughs> right?
<laughs> ఆరోగ్యంగా మళ్ళీ నాకెప్పుడు కూడా మీరు నమ్మండి, కళ్ళు తిరగడం కానివ్వు, లేదు అంటే నీరసంగా అనిపిస్తుంది, క్రేవింగ్స్ కూడా ఉండవు మనకి. 6 o'clock లోపల తింటే క్రేవింగ్స్ కూడా మనకు అనిపించదు, తినాలని అనిపించదు.
Cravings ఉండవా?
మనం దానికే స్టిక్ ఆన్ అయి ఉంటాం అనమాట. సరే నేనంటే కొంచెం పెద్దదాన్ని, మన మైండ్ కూడా ట్యూన్ అయిపోతుందిగా, అమ్మో ఇది తినకూడదని.
యా.
చిన్నపిల్లలకి కొంచెం క్రేవింగ్స్ ఉంటే ఎట్లా తినాలి ఏంటనేది కూడా మనం చెప్పచ్చు అనమాట.
ఎప్పుడైనా కూడా గుర్తుపెట్టుకోండి, మనకి గృహస్థాశ్రమంలో చెప్పింది ఏది అని అంటే, మీరు అతిథికి ఏదైనా భగవంతుడికి ముందు సమర్పించాలి. మీకు పూజ చేయడం కుదరట్లేదు, అరుగు మీద చక్కగా బాబా గారి ఫోటో పెట్టేసుకోండి. లేదు అంటే గనక ఏదైనా దేవత ఫోటో పెట్టుకోండి. లేదు అంటే గనక వంటింట్లో అన్నపూర్ణ దేవి శివుడికి పెడుతూ ఉంటారు, భిక్షావందనం చేస్తూ ఉంటారు. అప్పుడైనా, లేదు అంటే గనక ఆ ఫోటో అయినా, లేదు సాయిబాబా గారు వంట చేస్తూ ఉంటారు, లేదా రమణులు భోంచేస్తూ ఉంటారు, ఆ ఫోటో వంటింట్లో ఎటువంటి పరిస్థితుల్లో పెట్టుకోవాలి మనం.
చాలా బాగుంటుంది ఆ ఫోటో.
పెట్టుకొని మనం చేసిన వంట అయిపోయిన తర్వాత అంతే అంత అన్నం మనం చేసుకున్నది ఏ పదార్థమైనా కూడా పొయ్యి మీద వేసేసిన తర్వాత ఆపేసేయాలి. దానికి కృతజ్ఞత అనమాట. ఇంతసేపు మండింది కదా మన కోసం. చూడండి మీరు ఎక్కడ చూసినా law of manifestation, law of attraction గురించి అథెంటికేట్ గా చెప్పాలి అంటే బోలెడు రుజువులు కనపడుతున్నాయి నాకు. అంటే ఇంత మండింది కదా, గ్రాటిట్యూడ్ అనమాట. మా బాంప అంటే మేము మా బామ్మని బాప అంటాం, దోసేసిన తర్వాత అంత పిండి వేయమనేది మధ్యలో పెనం ఆపేశాక, గ్రాటిట్యూడ్, ఇంతసేపు మనకి మండింది కదా అని. బాండీలో నూనె పోసిన తర్వాత, ఇక్కడ మూకుడు అంటారు, మనమేమో బాండి అంటాం. బాండి అంటే మళ్ళీ ఏంటంటారు, మూకుడులో నూనె పోసిన తర్వాత మనం పకోడీ అవి చేసుకున్న తర్వాత పొయ్యి ఆపేసిన తర్వాత ఇంకా కొంచెం పిండి వేయమనేది మా. ఇంతవరకు నేను మండాను, నాకేమీ లేకుండా చేస్తావా అని అనుకుంటున్నా.
పొయ్యిలోనా?
ఆపేసిన తర్వాత కూడా కొంచెం పిండి అనమాట. నూనె వేడిగా ఉంటుంది కదా, ఇంతసేపు మండాను నాకేమీ లేకుండా తినేస్తున్నారు అనుకుంటుంది మూకుడు అనేది. అట్లా.
పెనం కూడా అక్క నేను విన్నాను, మా అక్క చెప్పింది, మా అమ్మ చెప్పింది, అక్క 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 అక్కే మా ప్రాణం, మా అమ్మ చెప్పింది.
అక్క అక్క అక్క.
పెనం దోశలు వేసుకుని అయిపోయిన తర్వాత ఖచ్చితంగా వాటర్ వేసేసేయాలి, ఎందుకంటే బోల్డ్ అంత వేడి కదా, పెనం అలాగా మండుతూ వేడితో ఉండకూడదు, వెంటనే వాటర్ వేసేయాలి.
అవును. అవును. <chuckles> దానివల్ల మీకు క్లీన్లీనెస్ కూడా అలవాటు అవుతుంది, మంచిగా క్లీన్ చేయడము, లోపల భోంచేయడం అనేది కంపల్సరీగా అలవాటు చేసుకోండి.
సో బ్యూటిఫుల్. ప్లస్ ఒక గ్రాటిట్యూడ్. బ్యూటిఫుల్.
మీ లైఫ్లో ఎంత చేంజ్ వస్తుందో చూడండి.
తప్పకుండా. అయితే మేడం డైట్ ప్లాన్ ఏంటి, ఎలా చేశారు అనేది ఫ్యూచర్ ఎపిసోడ్స్ లో వస్తాయి. Keep watching. <laughs> Thank you so very much అక్క.
<laughs> నమస్తే.
నమస్తే.